నా పేరు గోపి అండి. నేను సికింద్రాబాద్లో ఉంటాను. న్యూ బోయిన్పల్లి మాది. మేము రాబట్టి కూడా ఇక్కడ మేము దాదాపు మా తాత ఏండ్ల నుంచి మేము ఇక్కడికి వస్తున్నాము. మా ఇంట్లో అమ్మవారు సమ్మక్క సారక్క మా ఇంటి వెలవేల్పు ఆమెనే. మాకు అంతా మంచి జరుగుతుంది కాబట్టి ప్రతి రెండేళ్ళకి ఒకసారి ఆమె గద్దెల కాడికి ఖచ్చితంగా మేము వస్తామండి. మా కుటుంబ సభ్యులు అందరూ కూడా మేము అందరం కలిసి వస్తాము. మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఏడు జాతర కూడా చాలా సంతోషంగా రంగరంగ వైభవంగా ఆ సమ్మక్క సారలమ్మ ఈ గద్దెపైకి రావాలని ఎంతో ఆశగా కొలువు తీరుగా ఉన్నారు అమ్మవార్లు ఇద్దరు కూడా. ఆ సమ్మక్క సారక్క ఈ రెండేళ్ళకు ఒక్కసారి వచ్చే ఈ మార్గశుద్ధ పౌర్ణమి నాడు ఆ రెండేళ్ళకు ఒక్కసారి వచ్చే అమ్మవారి దర్శనానికి కోట్ల మంది వస్తారు. ఆ కోట్ల మందిలో చాలామంది శివశక్తులు ఉంటారు, చాలామంది ఉంటారండి. అమ్మవారు వచ్చే వాళ్ళు సమ్మక్క సారక్కను వేలు కోల్చుకునే వాళ్ళు చాలామంది, ఈ అమ్మవారి పూజలు చేసుకునే వాళ్ళు చాలామంది వస్తారు ఇక్కడికి. మేము ఇవి గద్దెలు సమ్మక్క సారక్క గద్దెలు మేము ఇంట్లో పెట్టుకుంటామండి. మేము జంపన్న వాగులో స్నానం చేపించి ఇక్కడ అమ్మవారికి ఇవాళ మేము అమ్మవారి పూజ కడతామండి. ఇక్కడ మేము ఇక్కడ సమ్మక్క సారక్క పూజ కట్టి మేము సాయంత్రం ఓడిబియ్యాలు, అమ్మవారికి సాకలు, అమ్మవారికి ఓడిబియ్యాలు ఇవన్నీ కూడా బంగారము ఇవన్నీ ఎక్కించడం జరుగుతుంది. ఇక్కడ రంగరంగ వైభవంగా అమ్మకి సమ్మక్కకి సారలమ్మకి ఇద్దరికి కూడా పటాలు వేసుకొని మేము అందరం హ్యాపీగా సంతోషంగా ఉంటాం. ఇక్కడ వచ్చి వారం రోజులు అవుతుందండి ఇక్కడికి వచ్చి మేము. ఇప్పుడు మేము సమ్మక్క సారలక్క వచ్చి పోయే వనవ వనప్రవేశం అయ్యేదాకా కూడా మేము ఇక్కడనే ఉంటాము. అమ్మవార్లు ఇద్దరు కూడా రేపు సారలమ్మ వస్తుంది. సారలమ్మకు వచ్చినప్పుడు సారలమ్మ పూజలు చేస్తాము. సమ్మక్క వచ్చిన రోజు సమ్మక్క పూజలు చేస్తాము. ఇద్దరికి కూడా మళ్ళీ శుక్రవారం ఇద్దరికి తల్లి పిల్లలకి ఇద్దరికి కూడా పూజ కట్టి మళ్ళీ వనప్రవేశం రోజు శనివారం రోజు అమ్మవారు వనప్రవేశం అవుతుంది. ఆ వన వనప్రవేశంలో కూడా మేము అంతా పాల్గొంటామండి. అమ్మవారు అందరినీ సంతోషంగా చూడాలని కోరుకుంటున్నాను. మేము రెండేళ్ళకు ఒక్కసారి అమ్మవారిని ఇక్కడ జంపన్న వాగులో అభిషేకం చేయడానికి తీసుకొని వస్తాము. మళ్ళీ రెండేళ్ళకు ఒక్కసారి మాత్రమే అమ్మవారిని బయటికి తీసుకొచ్చి ఈ జంపన్న వాగులో స్నానం చేయించుకొని ఇక్కడ అమ్మవారికి ఎట్లెట్ల పూజలు జరుగుతాయో ఇక్కడ మేము ఉన్న గూడెంలో దగ్గర అట్లా కూడా అమ్మవారికి పూజలు చేయించుకొని మళ్ళీ మా ఇంట మా సమ్మక్క సారలమ్మ రావాలి అని మేము ఇద్దరిని ఆ తల్లి పిల్లల్ని ఇద్దరిని కూడా స్నానం చేయించి జంపన్న వాగులో అమ్మవారికి పూజ కట్టి తీసుకెళ్తామండి. ఇక్కడ నుంచి మళ్ళీ మేము రెండేళ్ళకు ఒక్కసారి అక్కడ పూజ ఎట్లా జరుగుతుందో ఇక్కడ మా ఇండ్లలో కూడా అట్లా అమ్మవారి పూజ జరిపించుకోవాలని మేము తీసుకొని వెళ్తాం ఇక్కడ నుంచి.